Welcome to JR media. ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను తయారు చేసే దిశగా ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజీలు పనిచేస్తున్నాయని మాజీ Deputy Director, Ministry of Defence, Dhanik Bharat విద్యా సంస్థల డైరెక్టర్ బాలలత తెలిపారు. శ్రీకాకుళం జిల్లా పలాసలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె ఈ విషయాలు వెల్లడించారు. శ్రీకాకుళం జిల్లా పర్యటనలో భాగంగా 9, 10 తరగతుల విద్యార్థులకు నాణ్యమైన విద్యపై అవగాహన కల్పించేందుకు వచ్చానని చెప్పారు. ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజీలను విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు, హైదరాబాద్ తో పాటు ఇతర ప్రాంతాల్లో కూడా ప్రారంభిస్తున్నామని తెలిపారు. Lloyds group, top most pharma కంపెనీల ఎండి నారాయణరావు ప్రత్యేకంగా తనను పలాసకు పంపించారని చెప్పారు.
కాలేజ్ తరఫున మేము ప్రత్యేకంగా పలాసకు రావడం జరిగింది. మనందరం తెలుసు, ఈ ప్రాంతం అనేది విద్యార్థుల అవగాహన, 9, 10 తరగతి తర్వాత ఏం చదవాలనే అవగాహన చాలా ముఖ్యమండి ఈ ప్రాంతంలోని అభ్యర్థులకి. ప్రత్యేకంగా ఇక్కడి నుంచి ఎక్కువ మంది డిఎస్సి రాస్తుంటారు, ఆర్మీలోకి వెళ్తుంటారు. వాటితో పాటు ఐఐటిఎన్స్, తర్వాత నీట్లో పెద్ద పెద్ద డాక్టర్స్, తర్వాత ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ అందరూ తయారు చేసే దిశగా ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ ముందుకెళ్తున్నాయి. ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు, హైదరాబాద్ అన్ని చోట్ల బ్రాంచెస్ స్టార్ట్ చేస్తామండి. ప్రత్యేకంగా లాయిడ్ గ్రూప్ ఏదైతే టాప్ మోస్ట్ ఫార్మా కంపెనీ ఉందో, దాని ఓనర్ ఎండి గారు విక్రమ్ నారాయణరావు గారిని ప్రత్యేకంగా ఇక్కడ పంపించారండి. ఆయన కల ఏంటంటే, ధనిక్ భారత్ అంటే అభివృద్ధి చెందిన దేశం. భారతదేశం చిరకాలంగా చెందుతున్న దేశంగా ఉండకుండా మనం వచ్చే 10-20 సంవత్సరాల్లో మన దేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా తయారు చేయాలని ఆయన కోరికండి. దానికి ప్రధానమైన ఆయుధం విద్య అని ఆయన నమ్మారు. పిల్లలకు కనుక నాణ్యమైన విద్యను కనుక ఇవ్వగలిగితే కనుక అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయని కూడా ఆయన బిలీఫ్ అండి. ముఖ్యంగా ఆయన కోరిక ఏంటంటే, ఆయన ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లా వనసపూడి గ్రామం విక్రమ్ నారాయణరావు గారిని చిన్న స్థాయిలో స్టార్ట్ చేసి చాలా పెద్ద ఎంపైర్ని సృష్టించారు ఫార్మా కంపెనీలో, లాయిడ్ ఫార్మా అని చెప్పి. ఇప్పుడు ఆయన ప్రత్యేకంగా విద్యా వ్యవస్థని, భారతదేశంలోని విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పు తీసుకురావడం కోసం నాణ్యమైన విద్య, దాంతో పాటు qualitative infrastructure, world class infrastructure, top most teachers, అంటే భారతదేశంలో ఎక్కడెక్కడైతే బెస్ట్ టీచర్స్ ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ స్టార్ట్ చేస్తున్నారు. ఒక సామాజిక బాధ్యతగా విద్య అనేది అందరికీ అవసరం కాబట్టి ఈ ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ సంబంధించి మహిళ ఎవరైతే ఫీమేల్ అమ్మాయిలు ఆడపిల్లలు ఉంటారో వాళ్ళకి ప్రత్యేకంగా మార్షల్ ఆర్ట్స్ లో ట్రైనింగ్ కావచ్చు, అదేవిధంగా స్ట్రెస్ ఫ్రీ లెర్నింగ్, ఒత్తిడి లేకుండా విద్యని అభ్యసించడం కోసం యోగా, రిలాక్సేషన్ టెక్నిక్స్ కావచ్చు, బ్రీతింగ్ టెక్నిక్స్ కావచ్చు, వీటన్నిటితో పాటు 3 లేయర్డ్ అప్రోచ్ అండి. మేము కేవలం ఫ్యాకల్టీ మాత్రమే కాదు, మెంటర్స్ ఉంటారు, కౌన్సిలర్స్ ఉంటారు. ఓవరాల్ గా ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజెస్ ని నేను ముందు నడిపిస్తున్నానండి. దీనికి సంబంధించి పలాస ప్రాంతంలో ప్రజలందరికీ కూడా మరియు ముఖ్యంగా 9, 10 తరగతులు చదువుతున్న అభ్యర్థులందరికీ కూడా అవగాహన కల్పించేందుకు, ముఖ్యంగా పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి కాబట్టి వాళ్ళ నుంచి ఒత్తిడి నుంచి వాళ్ళు దూరం చేసేందుకు, ఒక పాజిటివ్ దృక్పథం పంపించేందుకు, దాంతో పాటు మీ అందరూ తెలుసు ఈ ప్రాంతం పార్సాంబ నుంచి మూడో ర్యాంక్, ఆల్ ఇండియా మూడో ర్యాంక్ రోణంకి గోపాలకృష్ణ ఉన్నారు. మీ దగ్గర నుంచి ఐఏఎస్ అయ్యారు, తను కూడా నా స్టూడెంట్ అండి. సో ఈ ప్రాంతానికి రావడానికి చాలా సంతోషంగా ఉంది. ఏదైతే మంచి మంచి టెక్నిక్స్ తో, స్మార్ట్ లెర్నింగ్ తో, మంచి మెథడాలజీతో విద్య ఉందో ఆ విద్య ఈ ప్రాంతం వాళ్ళు కూడా అందాలని చెప్పి నిన్న శ్రీకాకుళం, ఈరోజు పలాస రావడం జరిగింది. కొంతసేపట్లో పాతపట్నం కూడా వెళ్తున్నాం. ముఖ్యంగా విద్యా వ్యవస్థలో మార్పుల కోసం ముఖ్యంగా పలాస ప్రాంతంలో ఉండే చిన్న చిన్న పిల్లలు వీళ్ళందరూ కూడా ఒక మంచి దిశానిర్దేశం చేయడం కోసం Lloyd group Dhanik Bharat intermediate college తీసుకొస్తుందండి. దానికి విశాఖపట్నం హెడ్ గా మా మస్తాన్ రావు గారు ఉన్నారు. ఆయన ఐఐటి టీచర్ అండి. వేల మంది ఐఐటిఎస్ తయారు చేశారు. మనం చూస్తే కనుక ఇక్కడున్న ఈ ప్రాంతంలో ఉన్న మంత్రి గారు ఎవరైతే ఉన్నారో కొండపల్లి శ్రీనివాస్ గారు కూడా ఈయన శిష్యుడే. ఇలా చాలా మంది గొప్ప గొప్ప నాయకుల్ని, గొప్ప గొప్ప ఐఐటిఎన్స్ తయారు చేసిన గొప్ప వ్యక్తి అండి మస్తాన్ రావు గారు. ఈయన మా విశాఖపట్నం బ్రాంచ్ లీడ్ చేస్తున్నారు. అదేవిధంగా మా లాయిడ్ గ్రూప్ సంబంధించిన డైరెక్టర్ మరియు ధనిక్ భారత్ డైరెక్టర్ విక్రమ్ నారాయణరావు గారి బ్రదర్ విక్రమ్ అజయ్ గారు కూడా మనతోనే ఉన్నారు. ఆయన కూడా పాత్రికేయ మిత్రులతో రెండు మాటలు పంచుకుంటారు.